Welcome to Vision five T V. Tollywood king Akkineni Nagarjuna birthday సందర్భంగా సోషల్ మీడియాలో ఫ్యాన్స్ తెగ సందడి చేస్తూ ఉన్నారు. కుబేరా చిత్రం నుండి నాగ్ పోస్టర్ను రిలీజ్ చేశారు. ఇక రజనీకాంత్ కూలీ టీం నుంచి స్పెషల్ సర్ప్రైజ్గా వచ్చింది. కూలీ చిత్రంలో నాగార్జున సైమన్ అనే పాత్రలో కనిపించబోతున్నారంట. నాగ్ పుట్టిన సందర్భంగా ఈ పోస్టర్తో అప్డేట్ ఇచ్చారు. మరోవైపు విడుదల పార్ట్ టూ రిలీజ్ డేట్ను ప్రకటించారు. డిసెంబర్ ఇరవైన ఈ చిత్రాన్ని రిలీజ్ చేస్తున్నట్టుగా ప్రకటించారు. డిసెంబర్ ఇరవైన రామ్ చరణ్ గేమ్ చేంజర్ రాబోతున్న సంగతి అందరికీ తెలిసిందే. ఇప్పటి వరకు అయితే ఈ మూవీ రిలీజ్ డేట్ను అధికారికంగానే ప్రకటించారు. కానీ క్రిస్మస్కు రిలీజ్ అవుతుందని దిల్ రాజు చెప్పేశారు. ఇక గేమ్ చేంజర్ డిసెంబర్ ఇరవైన ఫిక్స్ అని అంతా అనుకున్నారు. కానీ డిసెంబర్ ఇరవైకి పోటీ రోజు రోజుకి పెరుగుతుంది. ఆల్రెడీ ముఫాసా, లయన్ కింగ్ ఇదే డేట్కి వస్తుంది. బాలీవుడ్ నుంచి కూడా బరిలోకి చిత్రాలు దిగుతున్నాయి. ఇక ఇప్పుడు కోలీవుడ్ నుంచి విడుదల పార్ట్ టూ రాబోతుంది. రామ్ చరణ్ గేమ్ చేంజర్ కంటే విడుదల టూకే ఇక్కడ ఎక్కువ క్రేజ్ కనిపిస్తుంది. పైగా థియేటర్లో కూడా ఎక్కువగా ఆ షోకే వస్తాయి. బాలీవుడ్, హాలీవుడ్ సినిమాలు కూడా అదే డేట్లో ఉన్నాయి. చూస్తుంటే గేమ్ చేంజర్కు టైట్ పోటీలా వచ్చేలా ఉంది. అసలు ఇప్పుడు రామ్ చరణ్ గేమ్ చేంజర్ మీద హైప్ తగ్గిపోయింది. శంకర్ తీసిన ఇండియన్ టూ భారీ డిజాస్టర్ అవ్వడంతో గేమ్ చేంజర్ మీద కొత్త అనుమానాలు పుట్టుకొస్తున్నాయి. పైగా శంకర్ కూడా రీషూట్ కోసం డేట్స్ అడిగారని సమాచారం వచ్చింది. గేమ్ చేంజర్ మీద చాలా తక్కువ అంచనాలు పెట్టుకోవాలంటూ సోషల్ మీడియాలో నెటిజన్లు చర్చించుకుంటున్నారు. కనీసం ఆడియోతోనైనా హైప్ పెంచాల్సి ఉంటుంది మరి.